హాయ్ హలో అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఓం నమో వెంకటేశాయ. వీడియో అయితే పూర్తిగా చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఇక్కడ ఏందో లైన్ ఉంది, ఇండ్లు ఉన్నాయని అనుకోకండి. ముందుకు వెళ్తే వెంకటేశ్వర స్వామి ఈ వైకుంఠ ద్వార దర్శనం చాలా మంచిగా డిజైన్ చేసిర్రు, చాలా బాగుంది. ఇది ఎక్కడ అంటే టెంపుల్ అల్వాల్ గుడి అండి, వెంకటేశ్వర స్వామి గుడి. నాలుగు వందల ఏళ్ళ చరిత్ర గల శ్రీ అల్వాల్ బాలాజీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది. దీనికి ఒకప్పుడైతే కోనేరు ఉండేది. ఆ కోనేరులో స్నానాలు చేసి పదకొండు ప్రదక్షిణలు చేసేది. చేసి తమ కోరిక చెప్పుకొని అయితే భక్తులు కోరిక తీరిన తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రదక్షిణలు చేసేది. అట్లా ఈ ఇప్పుడైతే గుండం అయితే క్లోజ్ ఉందండి, దానిలోకి ఎవరిని పంపించలేదు, క్లోజ్ చేసేసారు. రినోవేట్ చేసారు బాగా టెంపుల్ని అయితే. మేము వచ్చినప్పటికి ఇప్పటికి కూడా చాలా రినోవేట్ అయింది. ఇప్పుడు ఈ ముక్కోటి ఏకాదశి రోజు అయితే చాలా బాగా చేసిర్రు. మేము ప్రతి సంవత్సరం అయితే ముక్కోటి ఏకాదశికి ఇక్కడికే వస్తాము. అప్పుడైతే లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ ఏమో జనవరికి ఫస్ట్ న్యూ ఇయర్ కొత్త సంవత్సరం రోజే ఒకసారి వైకుంఠ ఏకాదశి దర్శనం కోసం అని లైన్లు కట్టినాం. అప్పుడైతే అల్వాల్ పోలీస్ స్టేషన్ అవతల నుంచి నిల్చొని మరీ దర్శనం చేసుకున్నాం. దర్శనానికి అయితే రెండు గంటలు పట్టింది. ఇదంతా ల్యాగ్ ఉందని అనుకోకండి, ప్లీజ్ వీడియో మొత్తం అయితే చూడండి ఫుల్గా. ఇది ఎంట్రన్స్ దగ్గర ఇక్కడైతే డివైడ్ చేస్తుండు టికెట్లు తీసుకున్న వాళ్ళని అటు, సర్వదర్శనం వాళ్ళని ఇటు. లైన్ అయితే చాలా మేరకే ఉంది. అలా లోపల దేవుని చూపించడానికి అయితే వీలు కాలేదు. ఇక ఫోన్ పక్క ఫోన్ మామూలుగా పక్కకి వేసేసి దర్శనం చేసుకుని వచ్చినాం. దర్శనం అయితే బాగా అయింది. ఇక్కడ ఏడు ద్వారాలు అయితే చాలా బాగా చేసిర్రు. అట్లనే సీతారాములను కూడా ఉంచి సీతారాములకు కూడా పూజ చేసిర్రు. అది కొంచెం వీడియోలో ముందు ముందు ఉంది. అట్లా ఈ నాలుగు వందల ఏళ్ళ చరిత్ర గల ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో అయితే ఏది కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందండి. మాకైతే చాలా మంచిగా అనిపించింది. నేనైతే ఒక నలభై ఐదు రోజులు కంటిన్యూస్గా వచ్చి ప్రదక్షిణలు చేసుకున్న, ప్రసాదం తిన్నా ఫార్టీ ఫైవ్ డేసు ఒకటి అనుకొని అదైతే నెరవేరిందండి. మేమైతే ఆల్రెడీ ఎప్పుడైతే మేము హైదరాబాద్ షిఫ్ట్ అయినామో, షిఫ్ట్ అయిన తర్వాత ఈ ఒక లెవెన్ లెవెన్ ఇయర్స్ నుంచి ఈ అల్వాల్లో ఉన్న ఈ టెంపుల్కి వస్తున్నాము. ఈరోజు అయితే కొత్తగా కాదు, మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఉత్తర ద్వారం నుంచి అయితే ఎంట్రన్స్ మంచిగా అరేంజ్ చేసిరండి. గుండం పక్కన ఇప్పుడు గుండం అయితే మనకు అంతా కర్టెన్స్ కట్టి క్లోజ్ చేసేసారు, కనిపించట్లేదు వీడియోలో మనకి. ఇక్కడ ఎంట్రన్స్ పెట్టిర్రు అన్నట్టు, వైకుంఠ ద్వారం అని చెప్పి ఎంట్రన్స్ పెట్టి బాగా మంచిగా డిజైన్ చేసిర్రు. ఏడు ద్వారాలు పెట్టిర్రు. ఈ భక్తుల సందడి ఇదంతా చూసుకుంటే దేవుని దర్శనం చేసుకొని వస్తుంటే మంచి చాలా మంచిగా అనిపించింది.
ఓం నమో వెంకటేశాయ. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఇక్కడైతే టికెట్లు ఇస్తుర్రు. ఈ రోజంతా నైట్ వరకు ఉంటాయి దర్శనాలు. నైట్ కూడా కంప్లీట్గా చాలామంది వస్తారు. ఇప్పటికీ లెక్కలేనంత మంది వచ్చారు, ఊహకందనంత. ఇక్కడైతే దర్వా ఇక్కడ నుంచి అయితే ఏడు దర్వాజాలు పూర్తయినాయి. శ్రీనివాస గోవింద. ఇదే ఉత్తర ద్వార దర్శనం ఎంట్రన్స్. ఒకటి హుండీ కట్టారు ఇక్కడ బయట భక్తుల కోసమని. ఇక్కడ అటు సైడ్ మన రైట్ సైడ్ ఏమో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. మా ఆయన అయితే హుండీలో డబ్బులు వేసి మళ్ళీ ఇటు వస్తుండు. మీ అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే సీతారాముల వారిని పెట్టి పూజించారు. మీ ఆంజనేయ స్వామి గుడి, శ్రీ అభన శ్రీ అభయాంజనేయ స్వామి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇక్కడైతే మేము దర్శనం చేసుకున్న తర్వాత తీర్థ ప్రసాదాల కోసం అయితే ఈ లైన్ ఇక్కడ నుంచి లైన్ కట్టినామండి. ఇదే కళ్యాణ మండపం చెప్పిన కదా, ఇదంతా ఇక్కడ కళ్యాణాలు జరుగుతాయి. ఇది గుడి బ్యాక్ సైడు. మనం ఇక్కడ నుంచి మేము లైన్ కడితే తీర్థ ప్రసాదాలకు కూడా చాలామంది లైన్ ఉంది. ఇంతమంది భక్తులు ఉంటే ప్రసాదాలకి తీర్థానికి కూడా లైన్లు ఉంటుంది కదా. ఇది గుడి కంప్లీట్ వెనుక సైడు. ఇప్పుడైతే ఇంకా మంచిగా చేసారు. ఈ షెడ్లు అవి వేసి కింద మంచిగా నీట్గా చేసారు, బాగా రినోవేట్ చేసారు. ఇంకా రథం లాగుతారు ప్రతి సంవత్సరము. అప్పుడు రథం దేవుని ఊరేగించినప్పుడు కూడా ఒకటి వీడియో తీసిన కానీ అది ఇలా యాడ్ చేద్దాం అనుకున్నా మర్చిపోయినా, ఆ బిట్ యాడ్ చేయలేకపోయినా. లోపల దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్లో బయటకు వచ్చినప్పుడు మేము వస్తున్నాం, అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా అంతమంది లైన్కి వచ్చి నిలబడుతున్నారు, టికెట్లు కూడా తీసుకుంటున్నారు, లైన్ కూడా కడుతున్నారు. మనం ఏ దారి నుంచి అయితే వచ్చినామో ఆ దారి నుంచి చూసుకుంటూ వస్తే ఇంకా మేము కట్టినప్పటికంటే ఇంకా లైన్ ఎక్కువ అయిపోయింది. ఇక్కడ వరకైతే మీరు ఈ వీడియో చూసినట్టయితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. Thank you so much అండి మీ అందరికీ వీడియో చూసినందుకు, మీ ఓపికకి. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్లో ఇంకా కొత్త కొత్త వీడియోస్ మీరు లైక్ చేసి కొంచెం బూస్ట్ ఇస్తే ఇంకేమైనా వీడియోలు తీయడానికి ట్రై చేస్తాం. మాలాంటి చిన్న యూట్యూబ్ వాళ్ళను సపోర్ట్ చేయండి. నాకు తెలిసి ఇదంతా ల్యాగ్ అయింది, చూస్తారో చూడరో కానీ. ఓం నమో వెంకటేశాయ.